ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 35వ అధ్యయనంలో బాలాజీ పాటిల్ నివాస్కరు, ఊది ప్రభావము, సాయి పామువలే గాన్పించుట, ఈ మూడు చిన్న కథలు, చివరి కథలు ఏవి అనేది చూసాం. బాలాజీ పాటిల్ నివాస్కరు ఇతడు బాబాకు గొప్ప భక్తుడు. ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేసెను. ఇతడు షిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండెనో వాటినన్నింటినీ తుడిచి శుభ్రం చేయుచుండెను. అతని అనంతరం ఈ పని రాధాకృష్ణమాయి అతి శుభ్రముగా నెరవేర్చుచుండెను. ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరం పంట కోయగానే దానినంతయు తెచ్చి బాబాకు అర్పితము చేయుచుండెను. అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకొనెడువాడు. ఈ ప్రకారముగా అతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంబించెను. బాలాజీ పాటిల్ నివేస్కర్ అనే అతను వచ్చేసి బాబావారు దారి ఏ ఏ దారిలో నడుస్తున్నాడో ఆ దారులన్నింటినీ శుభ్రం చేసేవాడు. ఇతను చనిపోయిన తర్వాత రాధాకృష్ణమాయి శుభ్రం చేయడం తీసుకుంది బాధ్యత. ఆమె తర్వాత అబ్దుల్లా అనే వ్యక్తి చేశాడు. బాలాజీ పాటిల్ ఏం చేసేవాడు అంటే ప్రతి సంవత్సరం పంట కోయగానే అదంతా కూడా బాబావారికి అర్పించేవాడు. అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబంని పోషించుకునేవాడు అనమాట. ఈ ప్రకారంగా చాలా సంవత్సరములు జరిగింది. ఆ తరువాత బాలాజీ పాటిల్ యొక్క కొడుకు దీన్ని అవలంబించాడు. ఊది ప్రభావం. ఒకనాడు బాలాజీ సంవత్సరికము నాడు నివాస్కర్ కుటుంబము వారు కొంతమంది బంధువులకు భోజనమును పిలిచిరి. భోజన సమయానికి పిలిచిన వారికంటే 3 రెట్లు బంధువులు వచ్చిరి. నివాస్కర్ భార్యకు సంశయం కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియు కుటుంబ గౌరవమునకు భంగము కలుగుననియు ఆమె భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకుము, ఇది మనది కాదు, ఇది సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయుము, వానిలో కొంచెము ఊది వేయము, గుడ్డు పూర్తిగా తీయకుండా వడ్డన చేయుము, సాయి మనలను కాపాడును అనెను. ఆమె ఈ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోయుటయే గాక ఇంకనూ చాలా మిగిలెను. తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితములు పొందవచ్చునని ఈ సంఘటన తెలుపుచున్నది. ఊది ప్రభావం అన్నమాట. ఊది ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాము. బాలాజీ సంవత్సరికం జరుగుతా అంటే బాలాజీ పాటిల్ చనిపోయిన తర్వాత సంవత్సరికం జరిగినప్పుడు బంధువులందరినీ పిలిచింటే బంధువులు వచ్చేసి మామూలుగా రావడానికన్నా 3 రెట్లు అధికంగా వచ్చారనమాట. వీళ్ళు కొంతమందికి వండింటారు కదా, అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వస్తే ఫుడ్ సాలదనమాట, ఆహారం సరిపోదు కదా. కాబట్టి అప్పుడు ఏం చెప్పింది నివాస్కర్ వచ్చేసి, నివాస్కర్ భార్య, సారీ, బాలాజీ పాటిల్, బాలాజీ పాటిల్ వాళ్ళ భార్య భయపడుతూ ఉంటే నివాస్కర్ భార్య వచ్చేసి ఏం చెప్పింది అంటే, ఏం భయపడద్దండి, మీరు భయపడుకోకుండా వంట వండిన ఫుడ్ మీద అంతా కూడా, ఫుడ్లో అంతా కూడా కొద్ది కొద్దిగా విభూది పైనే వేసేసి బట్ట అంతా కప్పి పెట్టండి, బట్ట తీయకుండా తీసుకొని తీసుకొని వడ్డన చెయ్యండి, అది బాబావారే చూసుకుంటారు అని చెప్పారనమాట. ఆ విధంగానే మొత్తం అంతా కూడా వడ్డన జరిగింది. పాత్రల్లో అంతా కూడా ఇంకా ఫుడ్ మిగిలిందనమాట, అది ప్రసాదంగా కూడా పంచిపెట్టారు. సో ఈ విధంగా ఊది ప్రభావం ఏ విధంగా ఉందో చూడండి. బాబావారి యొక్క ఊదికే అంత మహిమ ఉంటే ఇంకా బాబావారికి ఎంత మహిమ ఉంటుందో ఆలోచించుకోవాలి సాయి భక్తులు. సాయి పాము వలె గాన్పించుట. ఒకనాడు షిరిడి నివాసి రఘుపాటిలు నివాసేలో నున్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలం ఒక పాము ఆవుల కొట్టములోనికి బుసకొట్టుచు దూరెను. అందులోని పశువులన్నీ భయపడి కదలజొచ్చెను. ఇంటిలోని వారందరూ భయపడిరి. కానీ బాలాజీ శ్రీ సాయియే ఆ రూపమున వచ్చెనని భావించెను. ఏమీయూ భయపడక గిన్నెలో పాలు తెచ్చి సర్పము ముందు పెట్టి ఇట్లనెను, బాబా, ఎందుకు బుసలు కొట్టుచున్నావు? ఎందులకి అలజడి? మమ్ము భయపెట్టు దలచితివా? ఈ గిన్నెడు పాలను తీసుకొని నెమ్మదిగా త్రాగుము ఇట్లనుచు అతడు దాని దగ్గర నిర్భయముగా కూర్చుండెను. ఇంటిలోని తక్కిన వారు భయపడిరి. వారికి ఏమి చేయుటకు తోచుకుండెను. కొద్దిసేపటిలో సర్పం తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెదికనును కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలుండిరి. బాబా దర్శనమునకై వారప్పుడప్పుడు షిరిడీ పోవుచుండెడివారు. బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములచో ఇచ్చుచుండెడివారు. శ్రీ సాయినాథాయ నమః. 35వ అధ్యాయనం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.